సామెతలు ఇరవై తొమ్మిది అధ్యాయము మొదటి వచనము. ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. దేవుడు నిన్ను ప్రేమించి తన సేవకుల నోట తన వాక్కును పెట్టి అనేక సార్లు నిన్ను గద్దిస్తూ ఉన్నాడు కదా. నువ్వు తప్పు చేసిన ప్రతిసారి కూడా నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు చేసిన పని మంచిది కాదు, ఆ వ్యర్థమైన ప్రవర్తనని, నాకు ఆయస్కరమైన జీవితాన్ని విడిచిపెట్టి నా సన్నిధిలో నమ్మకస్తురాలుగా, నమ్మకస్తుడుగా యథార్థవంతమైన జీవితం జీవించు అని దేవుడు ఎన్నోసార్లు నిన్ను గద్దిస్తూ మాట్లాడి ఉన్నాడు కదా. మరి ఆ గద్దింపుకి లోబడుతూ ఉన్నావా? దేవుని వాక్యాన్ని అంగీకరించి ఆ వాక్యం ప్రకారం జీవించడానికి నీ మనసును నిలుపుకున్నావా? లేదు, ఎప్పుడు ఇదే వాక్యం కదా, ఎప్పుడు పాస్టర్ గారు లేదా పాస్టర్ అమ్మ ఇలాగే చెప్తుంది కదా, సర్లే తర్వాత చూద్దాంలే అని ఆ వాక్యాన్ని ఈజీగా తీసుకుని పెడచెవిన పెట్టేసి నీకిష్టమైన మార్గంలోనే దేవునికి ఇష్టం లేని క్రియలు చేస్తూ, దేవుడు అసహించుకుంటున్న క్రియలు చేస్తూ నీ ఇష్టమైన జీవితాన్ని గడుపుతూ దేవునికి దూరంగా జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు నా ప్రియ సహోదరి సహోదరుడా. లాస్ ఏంజల్స్ పట్టణం గురించి ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు కదా. ఆ పట్టణంలో ఉన్న వ్యక్తులు ఐశ్వర్యవంతులు, సౌందర్యవంతులు, మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. ఆ పట్టణం కూడా ఎంతో సుందరమైనదని మరి ఆ పట్టణం గురించి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ పట్టణ పరిస్థితి ఏమైంది? ఎంతో అందచందములు కలిగిన పట్టణమైన, ఎంతో ఐశ్వర్యవంతులున్న పట్టణమైన దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉన్న పట్టణం అది. పాపానికి లోబడిపోయిన పట్టణం అది. దేవుడు మార్గంలో నడవకోకుండా దేవుడు అసహించుకుంటున్న మార్గంలో నడుస్తూ దేవుని సన్నిధిలో దేవుడు ఉగ్రతకు పాల్పడిన పట్టణం అది. దేవుడు తన ప్రవక్తని ఇన్ని ఏర్పాటు చేసుకుని ముందుగానే ఆ ప్రాంతం యొక్క పరిస్థితి ఇలా అవుతుంది, హెచ్చరించు, ఇప్పుడైనా మారు మనసు పొందితే సరే, లేదంటే నా ఉగ్రతను చూస్తారని దేవుడు తన ప్రవక్తనికి చెప్పి తన ప్రవక్తని ద్వారా అనేకమైన స్థలాలలో ఆ ప్రాంతం గురించి హెచ్చరించినా సరే ఏ ఒక్కరు కూడా లోబడలేదు. ఇంకా దేవుణ్ణి అపహాస్యం చేస్తూ వారి మార్గాలు సరి చేసుకోకుండా దేవునికి ఆయస్కరంగానే జీవించారు. ఇప్పుడు దేవుని ఉగ్రతతో కాలిపోతూ ఉన్నారు. ఆ మంటలు ఆర్పడానికి నీళ్లు కూడా సరిపోవటం లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆ పట్టణం గురించి ఆలోచిస్తున్నావు కదా, అయ్యో ఎంత అందమైన పట్టణం అది, అయ్యో కాలిపోతుంది అని ఆ పట్టణం గురించి ఆలోచిస్తున్నావే. అదే పరిస్థితి నీకొస్తే ఎలా ఉంటుంది ఎప్పుడైనా ఆలోచించావా?
నీకు కూడా దేవుడు అదే కదా చెప్తున్నాడు. ఆ నరకాగ్నిలో నువ్వు కాలిపోకూడదు. ఇప్పటికైనా సరి చేసుకుని జీవితాన్ని, ఇప్పటికైనా మారు మనసు పొందు, ఇప్పటికైనా నేను చెప్పిన రీతిగా బ్రతుకు, నీకు పరలోక రాజ్యం ఉంటుంది, నాతో యుగాయుగాలు కలిసి జీవిస్తావనే కదా దేవుడు తన సేవకుల్ని ఏర్పాటు చేసుకుని తన సేవకుల నోట ఆయన వాక్కు పెట్టి నిన్ను గద్దిస్తూ ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. మరి ఆ గద్దింపుకు లోబడుతున్నావా? ఆ గద్దింపును అంగీకరించగలుగుతున్నావా? నీ పాప చేష్టలన్నిటిని విడిచిపెట్టుకోగలుగుతున్నావా? ఒకవేళ విడిచిపెట్టుకోలేకపోతే ఈనాడు లాస్ ఏంజల్స్కు అయిన పరిస్థితి నీకును వస్తుందేమో. ఒకవేళ అప్పుడు నువ్వు మారు మనసు పొందాలనుకున్నా నీకు అవకాశం ఉండదేమో. ఇప్పుడు నువ్వు మారు మనసు పొందడానికి నీకు అవకాశం ఉంది, దేవుని తెలుసుకోవడానికి నీకు అవకాశం ఉంది. ఈ అవకాశం ఉండగానే దేవుని తెలుసుకోవడానికి ప్రయత్నించు. దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించడానికి ప్రయత్నించు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది రోమా పత్రికలో. ఒక్కసారి దేవుని మాటలు కనుక మనం చూస్తేనండి, రోమా పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం, దేవుని అనుగ్రహం మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. చూసారండి, దేవుని అనుగ్రహము మారు మనసు పొందడానికి నిన్ను ప్రేరేపించుచున్నది. సమయం ఉన్నది, ఇప్పుడే నీ పాపాలన్నిటిని విడిచిపెట్టేసి దేవుని వైపు తిరిగి, దేవా ఇప్పటి వరకు నా మూర్ఖ ప్రవర్తన ద్వారా, ఇక్కడ ఏమని రాయబడి ఉందండి, నీ నీ కాఠిన్యం మార్పు పొందని నీ హృదయం అనుసరించని ఉంది కదా. ఇదే ప్రార్థన చేయి, దేవా ఇప్పటి వరకు నా మూర్ఖ ప్రవర్తన ద్వారా, మార్పు చెందని నా కఠిన హృదయం ద్వారా నా ఇష్టం వచ్చినట్లు నేను బ్రతికాను ప్రభువా. ఇప్పుడు నీ వైపు తిరగాలని నేను ఆశపడుతున్నాను. నీ దీర్ఘ శాంతంతో ఇప్పటి వరకు నన్ను కనికరించావు కదా దేవా, పూర్తిగా నీ వైపు తిరగడానికి నాకు సహాయం చేయవని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్క వ్యసనాన్ని విడిచిపెట్టుకోదాన్ని విడిచిపెట్టుకోవడానికి, దేవుని సరైన మార్గంలో నడవడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఈ దేవుడు ఇస్తున్న సమయాన్ని నువ్వు వ్యర్థపరుచుకుని ఇప్పుడు కూడా మారు మనసు పొందకపోతే దేవుని ఉగ్రత బయలుపడు ఆ దినమున నీకు నీవే ఆ ఉగ్రతను కొని తెచ్చుకుంటావని బైబిల్ సెలవిస్తూ ఉంది. ఇక్కడ రాయబడిన మాట, నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయం అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకునుచున్నావు.
నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకునేవాడిగా ఉండకూడదు. కానీ దేవుడు నీకు సమయం ఇచ్చినప్పుడు ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మార్పు చెంది నీ హృదయ కాఠిన్యాన్ని విడిచిపెట్టి దేవునికి నీ జీవితాన్ని అప్పగించుకో. ఖచ్చితంగా దేవుడు నీ పాపములను, నీ దోషములన్నింటినీ క్షమించి వాటన్నిటినీ ఇప్పటికీ జ్ఞాపకం చేసుకోకుండా ఆయన నీ మీద ప్రేమ చూపిస్తాడు, నిన్ను కరుణిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. అలాగే ఆయనతో యుగాయుగములు జీవించడానికి ఆయన రాజ్యంలో కూడా నీకు అవకాశము ఇస్తాడు. అయ్యో ఆ పట్టణం కాలిపోతుంది, అయ్యో ఆ మనిషికి ఎలా అయిపోయింది, అయ్యో అతని జీవితం ఎలా అయిపోయిందని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నావే కానీ నీ గురించి నువ్వు ఆలోచించుకోవట్లా. నీ గురించి కూడా నువ్వు ఆలోచించు. ఆ పట్టణ ప్లేస్లో నీ ఉంటే నీ పరిస్థితి ఏంటి? నీ కళ్ళ ఎదుట ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోతున్నారు కదా, ఎంతోమంది మారు మనసు లేకోకుండా సరైన జీవితం జీవించుకోకుండానే హఠాత్తుగా మరణిస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. వాళ్ళని కూడా ఒక్కసారి ఆలోచించు. వాళ్ళకి అవకాశం లేదు, కానీ నీకు అవకాశం ఉంది మార్పు చెందడానికి. ఇప్పటికైనా మారు మనసు పొంది దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతకడం నేర్చుకో. దేవుడు ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తున్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమించేవారే మనకి మంచి చెప్తారండి. మనం నాశనం అయిపోవాలని చూసేవారు మనకి ఎప్పటికీ కూడా మంచి చెప్పరు. ఎలా పోతే నాకేంటని అనుకుంటారే కానీ మన గురించి ఆలోచించరు వాళ్ళు. కానీ దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ప్రతిసారి మనల్ని గద్దిస్తూ సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. ఆయన కంటే ప్రేమించే వారి లోకంలో ఎవరూ లేరు. ఆయన వాక్కుకు లోబడు, ఆయన చేసిన బోధన అంగీకరించు, ఆయన చెప్తున్న మార్గంలో నడువు. ఖచ్చితంగా దేవుడు రాజ్యంలో నీవు కూడా ఉంటావు.